తిరుమల కొండల్లో డైనోసార్ కాలపు చెట్టు. కోట్ల సంవత్సరాల పరిణామాలను తన కణాలలో దాచుకుని డైనోసారు కాలపు గాలిని ఇంకా తన ఆకుల్లో మోస్తూ మన తిరుమల కొండల్లో మాత్రమే ఉన్న మొక్క ఇది. తన స్వరూపాన్ని మార్చుకోకుండా కాలాన్ని దాటి నిలిచిన జీవ వారసత్వం దీని సొంతం. భూమి చరిత్రకు మిగిలి ఉన్న సజీవ సాక్ష్యాలలో ఇది ఒకటి. ఈత చెట్టు అనే భ్రమ కలిగిస్తూ శేషాచలం అడవుల్లో నిశ్శబ్దంగా జీవిస్తున్న ఈ సైకస్ బెడోమి విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. భూమిపై డైనోసార్లు సంచరించిన జురాసిక్ యుగం నుంచి ఉన్న చెట్టు ఇది. 280 మిలియన్ల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ మొక్కను శాస్త్రవేత్తలు లివింగ్ ఫాసిల్ అని పిలుస్తారు. అంతరించిపోతున్న వృక్షజాతుల్లో అత్యంత అరుదైన చెట్టుగా దీనిని గుర్తించారు. ఇది మన తిరుమల కొండల్లో మాత్రమే ఉంది. వృక్షశాస్త్రంలో దీని పేరు సైకస్ బెడోమి. శేషాచలం అడవుల అంచున జీవించే యానాదులు దీని అనుపాసాలు బాగా తెలుసు. వారు దీనిని ఫెర్రిత అని, కొండిత అని పిలుస్తారు. ఆయుర్వేదంలో దీనికి మదన కామాక్షి అని పేరు కూడా ఉంది. ఇవి తిరుమల కొండల్లోనూ కొంత వెలుగొండ ప్రాంతంలోనూ ఉన్నాయి. వీటి జీవితకాలం 1000 ఏళ్లు. సహజ అరణ్యాలలో ఈ చెట్టు సాధారణంగా 300 నుంచి 1000 సంవత్సరాల వరకు జీవించగలదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం శేషాచలం అరణ్యాలలో అక్కడక్కడా మెలిగి ఉన్న ఈ చెట్టు మొఘలు సామ్రాజ్యంలో మొలకెత్తినవై ఉండవచ్చునని అంచనా. ఈ చెట్టు పునరుత్పత్తి మందగమనంతో సాగుతుంది. ఒక్క అడుగు పెరగడానికి 20 నుంచి 25 సంవత్సరాలు పడుతుంది. ఇది పూలు పూయని అరుదైన వృక్షజాతి. పూలు లేకుండానే నేరుగా శంకువుల ద్వారా విత్తనాలను ఉత్పత్తి చేస్తుంది. ఆడ చెట్టు తన జీవితకాలంలో చాలా తక్కువ సార్లు మాత్రమే విత్తనాలను ఇస్తుంది. సాధారణంగా 12 నుంచి 15 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే కాపు కనిపిస్తుంది. వీటిలో మొలకెత్తే గుణం కూడా చాలా తక్కువగా ఉంటుంది. 6-7 అడుగులు ఎత్తు మాత్రమే పెరుగుతుంది. దీనిని అరణ్య సంజీవిని అని కూడా అంటారు. తిరుమల కొండల్లో తిరుగాడే ఏనాదులు దీనిని అనేక రకాలుగా వాడుతారు. ఈ ఫెర్రిత కాండమును పిండి చేసి సంగటిలో కలిపి తింటారు. గిరిజన వైద్యంలో కూడా దీనికి అనేక ప్రయోజనాలున్నాయి. శుద్ధి చేసిన గింజలని కీళ్ళ నొప్పులు, నరాల బలహీనతకు దివ్యమైన ఔషధంగా భావిస్తారు. పెర్రిత ఆకుల రసం శరీర వాపులు, దద్దుర్లు తగ్గడానికి వాడుతారు. ఈ గింజల నుంచి తీసిన నూనె చర్మ సమస్యలు, గాయాలు మాల్పడానికి ఉపయోగిస్తారు. దీని వేర్ల కషాయం జీర్ణ సమస్యలకు ఉపయోగిస్తారు. కానీ ఈ మొక్క గింజలు ముడిగా ఉంటే ప్రమాదకరం. వీటిలో ఉండే విష పదార్థాలు కాలేయాన్ని దెబ్బతీయగలవు, నరాలపై ప్రభావం చూపగలవు. సరైన శుద్ధి లేకుండా వాడితే ప్రాణాలకు కూడా ప్రమాదం అంటారు. ఈ పెర్రిత చెట్టును అరణ్య సంజీవిని అని కూడా అంటారు.
ఇవి తిరుమల కొండల్లోనే కనిపిస్తాయి. చూడడానికి ఈ చెట్టు సాధారణ ఈత చెట్టులాగే ఉంటుంది. దీనికి తేడా అడవిలో తిరిగే ఏనాదులకు మాత్రమే బాగా తెలుస్తుంది. మన తిరుమల కొండల్లో మాత్రమే పెరిగే ఈ చెట్టు సంతతి బాగా తగ్గిపోతుంది. 2006 సంవత్సరం కంటే ముందు 1000కి లోపే అని భావించారు. ఆ తరువాత జరిగిన అధ్యయనంలో 20,000 నుంచి 30,000 దాకా ఉండవచ్చునని అంచనా వేశారు. ఈ చెట్టుకు మండే గుణం తక్కువ. అందుకే అడవుల్లో మంటలను అదుపు చేయడానికి ఈ ఆకులను చీపురులుగా చేసి నిప్పును ఆర్పే ప్రయత్నం చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.